ఓం. నమస్కారం అండి. నేను శాస్త్రి మునగాల. ఈయన మనకు పరిచయం డాక్టర్ Venkata Chaganti గారు. నమస్కారం సార్.
ఓం. Namaste శాస్త్రి గారు, నమస్కారం అండి. చెప్పండి శాస్త్రి గారు.
సార్, మనకి హైదరాబాద్ నుంచి శ్రీకాంత్ గారు ఒక వీడియో పంపించారు సార్, క్వశ్చన్ కోసం.
నాకు పంపించారు కదా, అది చూశాను నేను.
దాని గురించి మనం మాట్లాడదాం. ముందు వీడియో పంపిస్తాను, ఒకసారి చూసిన తర్వాత మనం మాట్లాడదాం సార్.
Yes yes yes.
Venkata Chaganti గారికి, శాస్త్రి మునగాల గారికి నమస్కారం అండి. నా పేరు శ్రీకాంత్, నేను హైదరాబాద్ నుంచి. యూట్యూబ్లో రీసెంట్గా ఒక వీడియో చూశాను సన్ కలర్ గురించి. సన్ యాక్చువల్గా వైట్ కలర్లో ఉంటాడని, మనకు కనిపించే ఆరెంజ్ అండ్ రెడ్ కలర్లో ఉండదు, వైట్ కలర్లో ఉంటుందని చెప్పారు ఆ వీడియోలో ఎవరో, సమ్ ర్యాండమ్ వీడియో. మన వేదాస్లో అలా సన్ కలర్ గురించి out of the earth, earth బయట నుంచి చూసినప్పుడు ఏ కలర్లో ఉంటాడు సన్ అనే దాని గురించి ఏమైనా చెప్పబడిందో చెప్పగలరు? Thank you.
విన్నాను శాస్త్రి గారు, చెప్పండి. దానికి సంబంధించిన ఇది కూడా రెడీ చేసుకోమన్నారు, చేసుకున్నాను నేను. చెప్పండి.
యా, అదే. ఇప్పుడు అసలు సన్ అట్లా డిఫరెంట్ కలర్స్ లో కనిపించే ఛాన్స్ ఉందంటారా మీరు?
యా, ఎప్పుడు మీరు చిన్నప్పుడు మీ ఇంటర్మీడియట్లోనో 10th క్లాస్లోనో లేకపోతే 9th క్లాస్లోనో మీరు వినుంటారు, న్యూటన్స్ ప్రిజం అని వినుంటారు కదా. ప్రిజం పెడితే వైట్ లైట్ని it splits into different colours.
అవును అవును.
ఒక ప్రిజంలోంచి గాజు ఫలకం ట్రయాంగిల్ షేప్లో ఉంటుంది, అది ఇట్లా దానిలోంచి లైట్ రేస్ పడినప్పుడు అది పాస్ అయితే అది స్ప్లిట్ అయ్యి డిఫరెంట్ కలర్స్ కింద వస్తుంది.
ఓకే.
మనకి రెయిన్బో కూడా డిఫరెంట్ కలర్స్ ఉంటాయి కదా, సో ఇది కూడా ఆ ఎఫెక్టే అనమాట.
అవునవును,
అంటే వైట్ లైట్ని స్ప్లిట్ చేస్తే అట్లా డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
కరెక్టే. అంటే ఇప్పుడు అక్కడ వైట్ లైట్ స్ప్లిట్ అయ్యి వస్తుందా, లేకపోతే వేరే కలర్ ఉంటే అది మళ్ళీ మారి ఇక్కడ ఇట్లా ఈ కలర్లోకి వస్తుందా, ఎట్లా ఉండొచ్చు అని?
ఎస్, ఇది గుడ్ క్వశ్చన్ శాస్త్రి గారు. మనకి ఉదయం సూర్యుడు కనిపించినప్పుడు కొద్దిగా ఎర్రగా కనిపిస్తాడు కదా, తర్వాత కొద్దిగా ఆరెంజ్ కలర్లోకి మారుతాడు, తర్వాత వైట్గా అయిపోతుంటాడు పైకి వెళ్తే.
అవును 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 అవును
మళ్ళీ అస్తమించేటప్పుడు కూడా అట్లానే ఉంటాయి, డిఫరెంట్ కలర్స్లో ఉంటాయి.
అవును.
అయితే సూర్యుడు మనకి భూమి వాతావరణం బయటికి వెళ్ళి చూసామనుకోండి మనకి, అప్పుడు ఎలా కనిపిస్తాడు? ఎందుకంటే వాతావరణంలోకి ఎంటర్ అవుతున్నప్పుడు వాతావరణంలో రకరకాల లేయర్స్ ఉంటాయి, different layers of air. Okay, so ఈ డిఫరెంట్ లేయర్స్ ఆఫ్ ఎయిర్లోంచి ఈ రేస్ పాస్ అయ్యేటప్పుడు స్ప్లిట్ అవుతుంది.
ఓ ఓకే.
స్ప్లిట్ అయ్యి ఉదయం కాలంలో నాకు కనిపించే కొద్ది పైకి రాగానే ఇంకా మనకి స్టడీగా వైట్ లైట్ కనిపిస్తుంది అన్నమాట. సో అది సో అంతకుముందు అంటే బయట కూడా అది ఎలా ఉందంటే వైట్గా ఉండాలి అన్న ఆలోచన వస్తుంది మనకి. మనం ఆ లేయర్స్ బయటికి వెళ్ళి చూస్తే కనుక మొత్తం చీకటి ఉంటుంది.
ఈవెన్ సన్ ఉన్నా గాని చీకటి ఉంటుంది. ఆ చీకటిలో సూర్యుడు తెల్లగా కనిపిస్తాడు.
అదేంటి? ఓహ్! ఓకే.
ఎందుకంటే అక్కడ ఎందుకు అట్లా కనిపిస్తాడు? మన భూమి మీద ఎందుకు ఇట్లా బ్రిలియన్సీ ఉండి మనకి వెలుతురుగా ఉంటుంది కదా! చీకటి లేకుండా వెలుతురుగా ఉంటుంది. కానీ పగలే మనము స్ట్రెయిట్ మనము పొరలు భూమి పొరల్లోంచి బయటికెళ్తే అక్కడంతా చీకటిగా ఉంటుంది.
హ్మ్.
సో, ఎందుకంటే ఈ భూ వాతావరణం రాంగానే స్కాటరింగ్ జరుగుతుందనమాట.
ఓహ్!
White light.
oh!
So, it is scattered by the air. So, అందుకని మనకి బ్రిలియన్సీ అనమాట.
హ్మ్.
ఈ యొక్క వైట్ లైట్ కనిపిస్తుంది. సో, సూర్యుడు మనకి ఉదయించేటప్పుడు ఒక కలరు, అస్తమించేటప్పుడు అదే కలరు అట్లా ఉండి, మధ్యలో తెలుపుగా ఉండి, యెల్లోగా ఉండి అట్లా కనిపిస్తాడు గదా! సో, కానీ బయటికెళ్ళిపోతే ఈ భూమండలం, భూమి యొక్క పొరలు ఏవైతే వాతావరణ పొరలుంటాయో వాటి బయటికెళ్తే మనకంతా చీకటి. అక్కడ వైట్‌గా కనిపిస్తాడు.
ఇంకోటి ఇప్పుడు ఒక్కొక్క రోజు బాగా పెద్దగా కనిపియటము.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్క రోజు కొంచెం చిన్నగా కనిపియటము.
హ్మ్.
సమ్మర్‌లో ఒక రకంగా కనిపియటము.
హ్మ్.
వింటర్‌కి రాంగానే అది ఇంకో రకంగా, వర్షాకాలంలో ఇంకో రకంగాను.
ఇంకో రకంగా కనిపించటం.
ఓకే.
ఇది వెరీ సింపుల్ అండి. సూర్యుడి బ్రిలియన్సీని మనము కళ్ళు తట్టుకోలేవు, చూడలేవు. సో, దేర్‌ఫోర్ మనం డైరెక్ట్‌గా సూర్యుడిని చూడలేము.
ఓహ్!
అట్లా చూస్తే మనకి కళ్ళు స్ట్రెయిన్ అవుతాయి. అదే ఉదయించే టైంలో చూస్తే సూర్యుడు పెద్దగా కనిపిస్తాడు.
హ్మ్. పెద్దగా కనిపిస్తాడు. కొంచెం ఎక్కువ సేపు చూడగలుగుతాం కూడా. నేను నేను
అవును. ఎందుకంటే అప్పుడు అంత బ్రిలియన్సీ ఉండదు కాబట్టి, ఆ ఇంటెన్సిటీని మనం తట్టుకోగలుగుతాం కాబట్టి, కళ్ళు చక్కగా విప్పి చూస్తాము. అది చక్కగా కనిపిస్తాడు, పెద్దగా ఉంటాడు. అదే గనక పైకొస్తున్న కొద్దీ చిన్నగా అవుతాడు.
పెద్దగా ఉంటాడు.
ఎందుకంటే ఆ వెలుతురు ఎక్కువుండి దాని సైజ్ చిన్నగా అనిపిస్తుంది మనకి.
ఓహ్!
సో, మనం తట్టుకోలేం కన్ను.
ఓకే.
So, that is the reason అన్నమాట. అయితే ఆ కనిపించడం కనిపించడం తగ్గుతూ ఉంటుంది. మళ్ళీ అది అస్తమించేటప్పుడు పెద్దగా ఉంటుందన్నమాట. అట్లా కనిపిస్తుంది. ఇదంతా కూడా రిఫ్రాక్షన్ ఫినామినా అని ఉంటుంది కదా! దాని మూలంగా.
హ్మ్.
ఎలా అయితే మనం నీళ్ళ అడుగున ఒక కాయిన్ ఉందనుకోండి, అది పెద్దగా కనిపిస్తుందా? చిన్నగా కనిపిస్తుందా? అది మామూలు సైజ్ కంటే మారుతుందది.
మారుతుంది. అవును.
సో, అది అదే ఎఫెక్ట్ ఇప్పుడు కూడా.
హ్మ్. ఓహ్!
సో, అంతే కాకుండా మీరు నీళ్ళలో ఉన్నప్పుడు అది మనకి దగ్గరగా కనిపిస్తుంది. అడుగునుందనుకోండి. మీరు స్విమ్మింగ్ పూల్‌ని అడుగున ఒక కాయిన్ ఏస్తే దగ్గరగా అనిపిస్తుంది.
అవును.
లోతు కంటే దగ్గర అనిపిస్తుంది.
అవును.
ఇవన్నీ కూడా రిఫ్రాక్షన్ ఎఫెక్ట్స్ అన్నమాట ఇవన్నీ. సో, ఇప్పుడు శ్రీకాంత్ గారు అడిగిన ప్రశ్న ఏంటంటే, మనకి స్పేస్‌లోకెళ్ళినప్పుడు అంటే భూమి మండలం నుంచి బయటికెళ్ళినప్పుడు అది వైట్‌గా కనిపిస్తుందా?
హ్మ్.
దానికి ఏమైనా వేదమంత్రం ఉందా అని.
అవును. అవును. అవును సార్.
యాహ్! యాహ్! వేదమంత్రం ఉంది. మీరు అడిగాను గానీ నేను తయారు చేసి పెట్టాను. చూపిస్తాను, షేర్ చేస్తాను చూడండి.
యాహ్!
ఈ మంత్రం కనిపిస్తోందా అండి?
యాహ్!
యహ శుక్ర ఇవ సూర్యో హిరణ్యమివ రోచతే శ్రేష్టో దేవానాం వసుః. ఋగ్వేదం 1:43 ఐదో మంత్రం.
ఓకే. హ్మ్.
ఓకే. సో ఇప్పుడు ఈ మంత్రం చూడండి. యహ అంటే ఏదైతే మనం అనుకుంటామో ఇదివరకు మంత్రాలను రిఫర్ చేసి చెప్తున్నాడు. శుక్ర ఇవ శుక్రుల్లాగా, సూర్య హిరణ్యం ఇవ హిరణ్యం అంటే బంగారం లాగా, రోచతే మెరుస్తూ ఉంటాడు. శ్రేష్టో దేవానాం వసు అంటే దేవతలలో శ్రేష్టమైన ఉండి వసిస్తున్నాడు. ఎవడైతే వసించడానికి యోగ్యమైన వాడు ఉన్నాడో అతన్ని సూర్యుడు అంటారు అన్నమాట. శుక్ర అంటే మీనింగ్ వైట్ అని, వెల్త్ అని, స్పాట్లెస్ అని, ఇలాంటి చాలా మీనింగ్స్ ఉన్నాయి. ఇంకా చాలా మీనింగ్స్ ఉన్నాయి. మీకు కొన్ని చూపిస్తున్నా మీకు. ఇది మీకు సంస్కృతం డిక్షనరీలోకి వెళ్తే మీకు అక్కడ ఆన్లైన్ డిక్షనరీలోకి వెళ్తే ఇది తెలిసిపోతుంది మీకు.
అదేలెండి.
ఓకే. యహ శుక్ర తెల్లగా ఉంటాడు, ఇవ సూర్యో హిరణ్యం ఇవ బంగారంలాగా మెరుస్తూ ఉంటాడు అని చెప్పి ఈ మంత్రం యొక్క సారాంశం. అంటే మనకి శుక్రుడిలాగా, శుక్రుడు అంటే తెలుపుగా బంగారంలా ఇలా రకరకాల రంగులతో మెరుస్తూ ఉంటాడు కదా, అతను సూర్యుడు. అతనే దేవతలలో అత్యుత్తముడు, శ్రేష్ఠతముడు అని చెప్పి చెప్తాడు.
ఓహ్! ఓకే.
సో ఇది ఋగ్వేదం 1:43:5 అంటే 1వ మండలము 43వ సూక్తము 5వ మంత్రం. సో ఇలాంటి అనేక మంత్రాలు ఉన్నాయి. అందులో కూడా యుక్తే అని చెప్పి ఈ కిరణాలను యుక్తం చేస్తాడు, స్ప్లిట్ చేస్తాడని కూడా ఉంటుందన్నమాట. సో ఇదంతా కూడా ఉంటుంది మనకి. ప్రస్తుతం అయితే ఈయన అడిగిన దానికి ఇది సరిపోతుంది. సో ఇలా మనకి వేదంలో లేనిదంటూ లేదు. ప్రతిదీ సైన్స్ ఈరోజు మనం చూస్తూనే ఉన్న అన్నీ ఉంటాయి.
లేదు. అవును.
ఓన్లీ థింగ్ is that మనం పట్టించుకోము, మనకు అవసరం లేదు, మనం చదవము. మనం ఇప్పుడు ఉద్యోగాలకి ఏదైతే అవసరం ఉందో అదే చదువుతాం కాబట్టి.
అవును.
సో అది సార్ శాస్త్రి గారు తప్పకుండా శ్రీకాంత్ గారు మంచి ప్రశ్న తీసుకొచ్చారు. వేదంలో మంత్రం ఉందా? ఎందుకంటే సైన్స్లో ఉంది కదా, ఉన్నది, మరి వేదం ఏం చెప్తుంది తెలుసుకోవాలని ఉంటుంది, కుతూహలం ఉంటుంది కదా.
అవును.
సో అనేక మంత్రాలు ఉన్నాయి శాస్త్రి గారు, మీకు తెలియందే ఉంటుంది. సో అలాంటి మంత్రాల్లో ఒకటి.
యాహ్! Sure sir.
So ఇందులో మనకేంటంటే ఇంకోటి ఏంటంటే సూర్యుడు ఇంకొక లాస్ట్ ఒక పంచ్ ఒకటి ఇచ్చేసి వదిలిపెడదాం. ఇప్పుడు మనకి భూమి మీద సూర్యోదయము సూర్యాస్తమయము ఏ రంగులో ఉంటాయి అంటే ఎవరన్నా సామాన్యంగా ఎరుపు అనో ఆరెంజ్ అనో ఏదో ఒకటి చెప్తారు, దగ్గర దగ్గర కలర్స్లో చెప్తారు.
Okay sir. అవును.
కానీ నీలం రంగులో సూర్యాస్తమయం ఎప్పుడన్నా చూసారా?
నీలం రంగులోనా?
<laughs> Blue colour.
నేనైతే ఎప్పుడు చూసినట్టు గుర్తులేదు సార్.
ఎవరు చూడలేరు, భూమి మీద వాళ్ళు చూడలేరు, కుజగ్రహం మీద చూస్తారు.
ఓహ్!
శాస్త్రజ్ఞులు చూసి ఆశ్చర్యపోయి ఇప్పటిదాకా ఎక్స్ప్లెనేషన్ లేదు వాడి దగ్గర.
విశేషం అది. ఇంత సైన్స్ పెరిగి ఎక్స్ప్లెనేషన్ లేదు ఎందుకు నీలం రంగులో ఉందని.
అంటే ఇదే ఎఫెక్టే, ప్రిజం ఎఫెక్టే అయి ఉంటుంది. కానీ అక్కడ ఏ రంగు ఎయిర్ ఏముంది because of which carbon dioxide.
Carbon dioxide. ఎక్కువగా కార్బన్ డైఆక్సైడ్ ఉంది. అది. సో ఇది విశేషము. సో నాసా వాళ్ళు కాంపిటీషన్ కూడా పెట్టారు. కుజగ్రహం మీద కార్బన్ డైఆక్సైడ్ ఉంది కాబట్టి ఎవరైతే కార్బన్ డైఆక్సైడ్ని స్ప్లిట్ చేసి ఆక్సిజన్ కింద మార్చగలుగుతారో ఆ ప్రపోజల్స్ అన్ని మాకు పంపించండి అని.
ఓహ్!
ఈజీగా చేయాలి మన ప్రాసెస్, డిఫికల్ట్ కాదు. ఆల్రెడీ మనకి డిఫికల్ట్గా తెలుసు ఎట్లా చేయాలో, కానీ ఈజీగా చేసే ప్రాసెస్ కావాలి, వేయబుల్ ప్రాజెక్ట్ కావాలి. అంటే అక్కడికి వెళ్ళినప్పుడు చేస్తే అది వాతావరణం అంతా ఆక్సిజన్ రావాలి,
ఓహ్!
అప్పుడు అక్కడ నివాసయోగ్యం అయిపోతుంది.
ఓహ్!
అయితే ఇదొకటి, ఈ కాంపిటీషన్ ఒకటి. తర్వాత దానికి సంబంధించిందే ఎలాన్ మస్క్, వాడు చాలా తెలివైన వాడు. వాడు అంటాడు, భూమి మీద కార్బన్ డైఆక్సైడ్ క్యాప్చర్ ఎవరన్నా చేయగలిగితే వాళ్ళకి ఇన్ని కోట్లు ఇస్తాము, మేము వెంటనే ఆ ప్రాజెక్ట్ యాక్సెప్ట్ చేస్తాము అని చెప్పి చెప్తున్నాడు.
ఎందుకంటే వీడు తీసుకెళ్దాం.
అదబ్బా బాగా చెప్పారు శాస్త్రి గారు. వీడు అక్కడ తీసుకెళ్దామని ప్రయత్నం. వీడు ఎంత వీళ్ళ పరిస్థితి ఏంటంటే, మనకు ఒక కాంపిటీషన్ పెడతారు, మనం తెలివైన వాళ్ళము, మనం ఆ కాంపిటీషన్ నెగ్గుతాము, వాడు దాన్ని ఉపయోగించుకుంటాడు.
<laughs>
అంతే. వాళ్ళు వ్యాపారస్తులు.
Business man.
They know how to make business out of everything. మనం ఏంటంటే తెలివైన వాళ్ళం, ఒకటి కనిపెట్టగలుగుతాం, వ్యాపారం చేయలేం, వాడు చేసేస్తాడు. సో మన భారతీయులు కూడా వ్యాపారం చేయడం నేర్చుకుంటే బ్రహ్మాండంగా ఎదుగుతాం.
అవును.
ఇవి చేస్తున్నారు మన వాళ్ళు, కానీ మన వాళ్ళు ఏంటంటే స్వార్థం బాగా ఎక్కువ. ఇప్పుడు మీరు చూశారు కదా, ఎవరు అతను, అతని పేరేంటి, అదే రిలయన్స్ అంబానీ.
అంబానీ.
ఎన్ని వేల కోట్లు, లక్షల కోట్లు ఖర్చు పెట్టాడు కొడుకు పెళ్లికి.
కొడుకు. అవును.
అవునా కదా? ఏమన్నా బుర్ర ఉందా అసలు మనిషికి? ఏమన్నా బుర్ర ఉందా?
5,000 కోట్లట.
అది చాలా తక్కువ. నేను అనుకోవడం ఏంటంటే అసలు ఏమన్నా బుర్ర ఉందా మనిషి? ఇంత కించిత్ బుర్ర ఉందా? అదే దానిలో జస్ట్ ఒక 1000 కోట్లు తీసి భారతదేశంలో క్రీడాకారులు మీరు ఎవడైతే 100 మీటర్ల రేస్ పరిగెత్తగలరో, అత్యుత్తమంగా పరిగెత్తగలరో రండి, మీకు ఇప్పటికిప్పుడు 10 కోట్లు ఇస్తాను, నేను నుంచుంటా, మీరు చూపించండి అని చెప్పి నుంచొని ఒలింపిక్స్కి పంపించచ్చు కదా సార్ క్రీడాకారులని. 100 మీటర్లు, 400 మీటర్లు.
కరెక్టే సార్. దానివల్ల ఇండియాకి పేరు వస్తుంది సార్. వాడికి పేరు ఏమొస్తుంది సార్?
అడిగే వస్తుంది సార్ పేరు. భారతదేశం తర్వాత వస్తుంది, ఫస్ట్ అంబానీకి వస్తుంది పేరు. బుర్ర లేని వెధవ సార్ వాడు. తండ్రి డబ్బులు ఇచ్చాడు, ఆడుకుంటున్నాడు, శుభ్రంగా ఆడుకున్నాడు, బిజినెస్ డెవలప్ చేసుకున్నాడు. అంతేకాదు టెక్నాలజీ డెవలప్ చేయండి, నేను ఇస్తాను మీకు డబ్బులు, మన ఇద్దరం షేర్లో వెళ్దాం 50-50% చలో.
హ్మ్.
లేదు నేను 60 తీసుకున్నా, మీరు 40 తీసుకోండి. అయినా సరే వేయబులే కదండి ప్రాజెక్టు.
అవును. అవును.
అసలు ఏమన్నా చేయొచ్చండి అసలు. అసలు ఆ కొడుకు కూడా ఎట్లా ఒప్పుకున్నాడండి?
వాడు సడెన్‌గా
నా కొడుకు భారీ శరీరాన్ని తగ్గించండి, 1000 కోట్లు మీకు ఇస్తా. అనౌన్స్ చేయమనండి సార్.
అవును.
చేసి చూపించమనండి. వేరే అతను లావుగా ఉన్న అతన్ని తగ్గించండి, అప్పుడు నా కొడుకును కూడా తగ్గించి నీకు 1000 కోట్లు ఇస్తాను చెప్పమనండి. అది కానీ అలా చేసుకోవాలి కానీ ఏంటండి?
హ్మ్.
తిని తాగడానికి ప్రపంచంలో ఉన్న కుబేర్లందరినీ పిలుచుకోవడానికి ఏమిటండి? ఎంత అసహ్యమైన చర్య చేశాడండి. ఛీ! నాకైతే రోత పుట్టింది అతను చూస్తే. ఏ కొడుకు మీద ప్రేమ ఎవరికి ఉండదు, కూతురు మీద ప్రేమ ఎవరికి ఉండదు.
అవును.
అవసరమా లేదా తెలుసుకోవద్దా శాస్త్రి గారు మీరు? It's a shame అండి, it's a shame. నేను ఇక్కడ ఒక యూనివర్సిటీలో చెప్తున్నప్పుడు ఒక స్టూడెంటు, సార్ నాకు తొందరగా వెళ్ళాలి, ఇవాళ నాకు జాబ్ ఉంది, మీరు నన్ను ఒక 10 మినిట్స్ ముందు వెళ్ళి పంపిస్తారంటే, తప్పకుండా పంపిస్తాను అని అన్న. అన్న తర్వాత పంపించేసాను, అయిపోయింది. నెక్స్ట్ డే మళ్ళీ వచ్చినప్పుడు ఎవ్రీథింగ్ ఓకే ఫర్ you అంటే, yes yes sir, I'm earning for my marriage అంది. అంటేను అవునా, ఎప్పుడుంది వెడ్డింగ్ ఎప్పుడుంది అంటే, నేను నా బాయ్ ఫ్రెండ్ ఇద్దరం కలిసి చలో $10,000 ఖర్చు పెడుతున్నాము, 20,000లో మా మ్యారేజ్ అవుతుంది, నేను 10,000 అతను 10,000 ఇద్దరు ఎర్న్ చేసుకుని పెట్టాలి అక్కడ. So we are working extra hours, అందుకని ఇట్లా అయిందని. జస్ట్ $20,000 పెట్టి మ్యారేజ్ చేసేసుకుంటున్నారు వాళ్ళిద్దరు. అర్థమైందా శాస్త్రి గారు?
$20,000 మన వాళ్ళు ఆహ్,
100,000 లేనిదే ఎక్కడ జరగదు మన దగ్గర.
<laughs>
చెప్తున్నా ఇప్పుడు ఒకటి ఎవడి మోజు వాడిది అనుకోవచ్చు. నాకు అర్థం కాని ఏంటంటే, yes you do it, definitely do, మంచిగా చక్కగా నీట్గా చేసుకో. కానీ ఇన్ని వేల కోట్ల అంటే నేను చేసినట్టుగా ఇక పెళ్లి భారతదేశంలో ఎవడు చేయకూడదు, చచ్చిపోయినా వాడు చచ్చినా చేయలేడు ఇక.
చేయకూడదు. అవును.
ఏమన్నా అర్థం ఉందా శాస్త్రి గారు? ఆ కొడుకు ఎట్లా ఒప్పుకున్నాడా, కోడలు ఎట్లా ఒప్పుకుంది? నాకు అర్థం కాలేదు శాస్త్రి గారు.
హ్మ్.
సల్మాన్ ఖాను, షారూఖ్ ఖాను ఈ ఎదవలందరూ అక్కడికి వచ్చి డ్యాన్స్ వేయడం కోసమా?
హ్మ్.
ఏమన్నా అర్థం ఉందా శాస్త్రి గారు?
అట్లాగే అయింది అది చూస్తుంటే.
ఎంత అసహ్యము, ఎంత రోతా పుట్టిందంటే నాకు అసలు అది చూసి అసలు జుగుప్స అనిపించింది. ఛ, that's so bad. Anyhow, so సూర్యుడి విషయం మంచి విషయం మాట్లాడుకున్నాం కాబట్టి సో ఇది విశేషం. అది శ్రీకాంత్ గారు మీ ప్రశ్నకు ఆన్సర్ వచ్చింది అనుకుంటా, అంతేగా శాస్త్రి గారు?
అంతే సార్. అంతే సార్. యాహ్! ఓకే.
ఓ.
ఓ.